ఇదే దగ్గరికి వచ్చిన కొద్ది ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. సౌదీ బ్రిడ్జ్ ఇది, I mean Bahrain సౌదీకి ఇది మెయిన్ అటు వెళ్ళడానికి. ఇది అటు నుంచి వచ్చే కార్స్ అన్ని సౌదీ నుంచి వస్తున్నాయి. ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళేటి అన్ని కార్స్ సౌదీకి వెళ్తున్నాయి. సౌదీ నుంచి అటు నుంచి వచ్చి సౌదీ నుంచి Bahrainకి వస్తున్నాయి అన్నట్టు. సో నా ముందు మహానుభావుడు ఉన్నాడు. ఆ మనిషి ఆ వీడియో తీయరాదు, ఏం తీరాడు, ఆ మనిషి చూస్తున్నాడు. నేను ఈ వీడియో తీద్దామంటే నాకు ఎటు కాకుండా రాలేదు. ఇది ఏదేం చేద్దాం. సో చూడండి. సో అయితే నా వీడియో ఇది కింద మీద అయితే కావచ్చు, మేబీ అది అప్లోడ్ చేసిన తర్వాత ఇది అప్లోడ్ అవుతుంది. నాకు కూడా అంత గజిబిజి అయింది, అసలు టైం దొరకలేదు. సో చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ గా వీడియో తీసిన. I mean excitement ఎందుకంటే అసలు నేను వెళ్తాను కూడా అనుకోలేదు ఇక్కడికి. ఎంత మందికి ఉంటది మనకు ఇక్కడ గల్ఫ్ కంట్రీస్లలో వర్క్ చేసే వాళ్ళకి చూడాలి చూడాలి వెళ్ళాలి వెళ్ళాలి అని. సో ఫైనల్లీ వెళ్ళాక నాకైతే మామూలు హ్యాపీ లేదు, ఫుల్ హ్యాపీ, ఫుల్లీ సాటిస్ఫైడ్ అన్నట్టు. ఎందుకంటే ఛాన్స్ దొరకదు. ఈవెన్ మనం ఒక టాక్సీ అని ఇంకేమన్నా మాట్లాడుకొని పోవడానికి కూడా పిచ్చి పైసలు అయితే మళ్ళీ మనం ఎగ్జాక్ట్ గా చూస్తామో చూడమో తెలియదు. బట్ ఇప్పుడు వెళ్ళినప్పుడు అతని ఫ్రెండ్ మాత్రం మామూలుడు కాదు, మస్తు మంచోడు, చాలా హ్యాపీ అయింది అన్నట్టు. చుట్టూ కూడా సైడ్ కి వస్తే మొత్తం సముద్రం, లైక్ ఎలా అంటే మనకు ఈ వర్షాలు బాగా పడి వాటర్ లెవెల్ బాగా కాస్తాయి చూడుర్రి, ఆ సేమ్ దాని నుంచి పోయేటప్పుడు సైడ్ నుంచి చూస్తే మొత్తం వాటర్ లెవెల్ ఎంత మస్తు దగ్గర పైకి లేచి మీన్ మస్తు హైట్ ఉన్నాయి. ఫుల్ హ్యాపీ. అండ్ ఆ వెదర్ కూడా ఆ టైంకి మస్తు ఉంది. అంటే I mean sunset టైంకి సూపర్. చూడండి వాటర్ ఫ్లో చూడండి ఎంత బాగుందో. ఆ దగ్గరికి వెళ్తున్నా కొద్దీ ఆ ఫీలింగ్ అనేది మామూలుగా లేదన్నట్టు. చెప్పలేను, ఆ అనుభూతి అనేది డిఫరెంట్ అది. ఎందుకంటే ఈ సన్సెట్ అయినప్పుడు చాలా మంది వెళ్తూ ఉంటారు కదా, మనం వెళ్ళేటప్పుడు మేము వెళ్ళే టైం నుంచి అది అప్పుడే అవుతుంది అన్నట్టు సన్సెట్. చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే మైండ్ రిలాక్సింగ్ గా, చల్లగా గాలి చూడండి చూడండి మీకు చూస్తే ఏర్పడుతుందా సేమ్ దాని లెవెల్ కి చూసారా ఎంత పైకి ఉన్నాయి చూడండి, వాటర్ ఎంత క్లియర్ గా అనిపిస్తుంది చూడండి ఎంత లెవెల్లో. అయ్యేసరికి ఆ తెలియని ఎగ్జైట్మెంట్ వచ్చేసింది నాకు. మళ్ళీ హ్యాపీ ఆనందం, అది అసలు చెప్పలేము అన్నట్టు. హ్యాపీ ఆనందం రెండు ఒకటే కదా, ఎందుకు అంత రక్షణ చెప్తున్నా అంటే నేను చెప్పలేను అన్నట్టు. అంటే నేను ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేను ఏదో చెప్తున్నా కానీ చూసేటప్పుడు అయితే అసలు ఆ ఎగ్జైట్మెంట్ వీడియో తీయాలి తీయాలి చేయాలి చేయాలి అని ఎంతో ఉండేది. మనకు అక్కడ కార్ ఆపుకొని తీయరాదు, మనమైతే ఛాన్స్ లేదు కదా, ఎందుకంటే అది వన్ వే. సో మనం అక్కడ కార్ ఆపుకోవడం కూడా అలౌ లేదు. సో తీయలేము అంతే, ఇక వెళ్తూనే ఉండాలి ఇక. సో అది. సో ఇతనే చాలా అంటే చాలా మంచోడు పాపం. మేమైతే ఈ ట్రీ ఆఫ్ లైఫ్ వెళ్ళినాక ఇక చెప్పండి ఇంకెక్కడికి వెళ్దాం, ఇంకెక్కడికి వెళ్దామని ఆయననే ఎగ్జైట్ అయినా అన్నట్టు. ఈయన కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మొన్ననే కొత్త క్రియేట్ చేసిండట, చేస్తుండు వీడియోలు. నేను కూడా కొన్ని వీడియోలు తీసి పెట్టినా, ఆయన పంపించలేదు పాపం. నా ఇంకెవరికి ఈ వీడియోనే సరిగా అన్ని రాలేదు. సో కొంచెం కింద మీద అయ్యేసరికి టైం దొరకలేదు, వీడియోలకు వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, చాలా లేట్ అయిపోయింది. సో అతనికి ఇప్పుడు ఈ వీడియో లాస్ట్ అనుకుంటే ఇక. ఇది ఒక్కటే వీడియో ఉన్నట్టుంది అప్లోడ్ చేసేది. ఇంకా వేరే ఒకటో వీడియో ఉంది, అదొకటి చేసేసి ఆయన పంపాలి. లేకపోతే ఏమవుతుంది అంటే యూట్యూబ్ డిటెక్ట్ చేస్తుంది, ఏంటంటే సేమ్ కాపీడ్ కంటెంట్ అప్లోడ్ చేసినట్టు అవుతుంది. సో విజువల్స్ మ్యాచ్ అయితే మంచిగా ఉండదు. అందుకే అన్నిటి అప్లోడ్ చేసిన తర్వాత నా ఉన్న ఏవైతే మిస్ మ్యాచ్ కానీ ఉన్నాయో అతను పంపించేస్తే ఆయన పెట్టుకుంటాడు. సో మనకంత హెల్ప్ చేసిన ఆయనకు మనం పంపకపోతే ఎట్లా, సో పెట్టుకొని సో అది. సో నేను అందుకే చెప్పిన అన్నట్టు, నేను ఇంకా పంపలేదు ఇంకా పంపలేదు అంటే నేను పంపిస్తా, నేను ఇది ఇంకా పెట్టలేదు, పెట్టిన తర్వాత నేను పంపిస్తా. ఎందుకంటే మళ్ళీ ఇద్దరు అప్లోడ్ సేమ్ అయినా అనుకోండి, మళ్ళీ ఇద్దరు బ్లాక్ అయితే ఎందుకు అని నేనే లేట్ చేసిన, నేను మళ్ళీ ఖచ్చితంగా పంపిస్తాను అని చెప్పిన అన్నట్టు. చూడండి ఎంత బాగుందో.